డాకు మహారాజ్ గా బాలయ్య, నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బాబీ కాంబినేషన్ లో క్రేజీ ప్రాజెక్ట్ రాబోతుంది. వరుసగా మూడు వంద కోట్ల సినిమా కలెక్షన్లతో హ్యాట్రిక్ హిట్స్ అందుకున్నారు బాలయ్య. ఈసారి మరో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ చేయబోతున్నారు. ఎన్బీకే వన్ జీరో నైన్ అనే వర్కింగ్ టైటిల్ తో భారీ పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ movie Sithara entertainments, Srikara studios, Fortune four cinemas banner పై నిర్మిస్తున్నారు. తాజాగా నందమూరి అభిమానులకు ఊహించని సర్ప్రైజ్ ఇస్తూ చిత్ర యూనిట్ ఈ ప్రాజెక్ట్ టైటిల్ రివీల్ చేస్తూ టీజర్ విడుదల చేశారు మేకర్స్. డాకు మహారాజ్ అనే టైటిల్ ఫిక్స్ చేస్తూ టీజర్ విడుదల చేశారు. ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులని ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అనే డైలాగ్స్ గుర్తుపట్టావా డాకు మహారాజ్ అంటూ బాలయ్య చెప్పే డైలాగ్స్ హైలైట్ అయ్యాయి. దీంతో డాకు మహారాజ్ మూవీపై మరింత హైప్ క్రియేట్ అయింది.